హాయ్ అండి, ప్రేమతో నలభై ఐదో భాగం వినండి. స్టేషన్లో కూర్చుని జరిగిందంతా చెప్తున్న శ్రీనివాస్ కొద్దిసేపు మాట్లాడకుండా కూర్చుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. కిషోర్, మానస్ ఇద్దరూ బార్లో సతీష్తో కలిసి కూర్చుని మాట్లాడడం చూసాం. విషయం మాకు అర్థమైంది. మా పిల్లలతో మాట్లాడితే వాళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలీదు. అందుకే మేమే సతీష్తో మాట్లాడి ఇదంతా డీల్ చేసుకుందాం అనుకున్నాం. ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడాం కూడా. ఫోన్ చేస్తే రమ్మన్నాడు. మళ్ళీ అదే పాత ఇంటికి. అక్కడికి ప్రకాష్ నేను వెళ్ళాం. మా పిల్లలిద్దరితోటి చేరి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ నా దగ్గర డబ్బులు తీసుకుంటూ మమ్మల్ని అందరినీ నువ్వు మోసం చేస్తున్నావు, నేను ఖచ్చితంగా నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాను. నేను మోసం చేస్తున్నానా? ఎవరిని? మిమ్మల్నా, మీ కూతుర్నా? సరే ఒక పని చేయండి, మీ కూతురు దగ్గరికి వెళ్దాం. నేను మోసం చేస్తున్నానా లేదా తనని అడగండి. తన నోటి నుండి సతీష్ మోసం చేశాడు నన్ను అని చెప్పమనండి. నేను అస్సలు మీ కూతురు ముఖం వంక కూడా చూడను, తనకు కనిపించను కూడా లైఫ్లో అన్నాడు. నువ్వు దాని దగ్గర మంచిగా ఉండి వెనకిన్ని గోతులు తీస్తున్నావని తెలియక అది నిన్ను నమ్ముతోంది. తెలిసిన మరుక్షణం ఉతికి ఆరబెట్టేస్తుంది. దాని సంగతి నీకు పూర్తిగా తెలీదు అన్నాను. చూడండి మామ, మీరు మొన్న ఇచ్చిన రెండు లక్షలు కూడా నేను తీసుకువెళ్ళి ఆమెకే ఇచ్చాను. మీ డబ్బులు మీ కూతురికే ఇచ్చాను. నేను అసలు వాడుకోలేదు తెలుసా. కాకపోతే లావణ్యకు ఒక విషయం తెలీదు. నేనిచ్చాను అనుకుని అలాగే జాగ్రత్తగా పక్కన పెడతాను, నువ్వెప్పుడు అడిగితే అప్పుడు ఇస్తాను అని చెప్పింది అన్నాడు. నువ్వు దానిని వదిలేస్తావని నీకు డబ్బులు ఇస్తా, ఆ డబ్బులు తీసుకువెళ్ళి దానికిస్తావని కాదు అన్నాను. నీ కూతురికి తెలియాలి నాతో లైఫ్ ఎలా ఉండబోతోందో. అంత డబ్బు, అంత హ్యాపీనెస్ ఇస్తాను. ఆమెని మహారాణిలా చూసుకుంటాను. నేను ఇలా ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను కనుక తను ఇంకా సేఫ్టీగా ఉంది, లేదంటే ఈ పాటికి ఏమై ఉండేదో అన్నాడు. నువ్వు మాటలు జారుతున్నావు, తర్వాత వెనక్కి తీసుకోలేవు. తండ్రి దగ్గర కూతురు గురించి ఇలా మాట్లాడడం పద్ధతి కాదు అన్నాడు ప్రకాష్. నువ్వెవరు? నువ్వు కిషోర్ తండ్రి కదా. ఏంటి మీరిద్దరూ కలిశారా? అక్కడ వాళ్ళిద్దరూ కూడా కలిశారు. నా మాటల్ని నేను ఎందుకు వెనక్కి తీసుకోవాలి? అస్సలు తీసుకోను. నేను అసలు తీసుకోవాలి అనుకుంటే కదా. మీరెన్నన్నా చెప్పండి, ఇద్దరు కాదు మీ కొడుకులతో చేరి మీరు నలుగురు వచ్చినా కానీ నేను లావణ్యని వదలను. నేను లావణ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అంతెందుకు, ఇప్పుడు లావణ్య స్వయంగా నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పినా కానీ వదలను అన్నాడు. ఈ విషయం నా కొడుక్కి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అన్నాడు ప్రకాష్. ఆల్రెడీ మీ కొడుక్కి నేను చెప్పాను. అతనొచ్చి లావణ్యతో మాట్లాడి మా ఇద్దరికీ పెళ్లి చేస్తానని చెప్పాడు. మీకు విషయం తెలుసా? ఇప్పటి వరకు లావణ్య నాకు కానీ నేను లావణ్యకు కానీ ఒకరికొకరు ప్రేమిస్తున్నామని చెప్పుకోలేదు.
అలా చెప్పుకోవటానికి ఒక ముహూర్తం పెట్టాను. ఆ ముహూర్తం రోజు తనకు చెప్తాను అన్నాడు. అది నిన్ను ప్రేమిస్తుందని ఎలా అనుకుంటున్నావురా? అది ఒక బిడ్డ తల్లిరా, దాని మీద పడ్డాయి నీ కళ్ళు. నాకు ముందు నుండి అనుమానమే, ఏదో నా కూతురే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అంటుంది అన్నట్టు చెప్పావు. నాకు తెలుసు నా కూతురు గురించి, అది ఎప్పుడు ఇలాంటి పొరపాటు పని చెయ్యదు అన్నాను. అలా లేదు మామా, నీ కూతురు ఇప్పుడు నా గురించి అడిగి చూడు ఎంత గొప్పగా చెప్తుందో, అంత ప్రేమ ఉంది నా మీద, కానీ అది ప్రేమ అని దానికి తెలియట్లేదు అన్నాడు. వాడిని ఏమి చేసే బలం లేక వాడు మాట్లాడుతున్న మాటలుకి కోపంతో ఒళ్ళు ఉడికిపోతోంది. ఇద్దరం ఉండి వాడిని ఏమీ చేయలేక నిస్సహాయంగా చూసాం. వాడు లావణ్య గురించి మాట్లాడిన మాటలను సహించలేక నరకం చూశాను ఆ రోజు. ఆ రోజు నిర్ణయించుకున్నాను వీడిని ఎలా అయినా చంపేయాలి అని అన్నాడు. కొట్టడానికి ఓపిక లేక బలం సరిపోక అన్నారు, ఎలా చంపేద్దామనుకున్నారు అంది సునంద. కోపం అమ్మా కోపం, కన్న కూతుర్ని తండ్రి ఎదురుగా ఒక పనికిమాల వెధవ అలా మాట్లాడుతుంటే విని సహించలేక, నిజంగా అది అలాంటిదైతే అలాగే వదిలేయచ్చు, కానీ అది అలాంటిది కాదు, నాకు తెలుసు నా కూతురు గురించి. ప్రకాష్ కూడా ఏం మాట్లాడలేకపోయాడు. వాడి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకేం మాట్లాడతాం, సైలెంట్గా ఉండిపోయాం. బాగా ఆలోచించుకోండి, మీ కూతుర్ని నేను పెళ్లి చేసుకోవడం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఇష్టపడితే మాతో కలిసి ఉండొచ్చు, లేదనుకుంటే మీ దారి మీది మా దారి మాది. మా మధ్యలోకి రావాలని చూస్తే ఎవరైనా ఊరుకోను. నా బలం ఏంటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది అంటూ వెళ్ళిపోయాడు సతీష్. మన పిల్లలు కూడా వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు మనతో ఇలా చెప్పలేదు, అలా చెప్తున్నాడు వీడు అన్నాడు ప్రకాష్. అదే కదా, ఇప్పుడు ఏం చేయాలి? చేయటానికి ఏం లేదు, చంపేయడమే అన్నాను. వాడిని ఇద్దరు మనుషులుండి కనీసం కొట్టలేక వాడు అన్న మాటలు వింటూ చేతకాని వాళ్ళలా నిలబడ్డాం. మనం వాడిని చంపగలమా? ఇంకో మార్గం ఏదైనా ఉందా అన్నాడు ప్రకాష్. వాడిని మనం ఏమైనా చేయగలమని నువ్వు అనుకుంటున్నావా? మనం సురేష్తో మాట్లాడి సురేష్కి ఇదంతా చెప్తే అన్నాను నేను. మనమే ఎంత బాధపడుతున్నామే, ఈ విషయం తెలిసి వాడు తట్టుకోగలడా? వద్దు, మనమే దీన్ని క్లియర్ చేద్దాం అన్నాడు ప్రకాష్. వాడు ఆల్రెడీ సురేష్కి చెప్పానని అంటున్నాడు కదా, మనం ఎలా క్లియర్ చేయగలం? ఎవరినైనా మనిషిని మాట్లాడదాం వాడిని చంపడానికి అన్నాను. మన పిల్లలిద్దరూ వాళ్ళిద్దరినీ విడగొట్టమని వీడిని మాట్లాడుకున్నారు. ఇప్పుడు వీడిని చంపడానికి మనం ఎవరిని మాట్లాడదాం అని ఆగి, రా నాతో చెప్తాను, నాకు తెలిసినవాడు ఒకడున్నాడు, వాడితో మాట్లాడి సతీష్ని చంపేయడానికి ఏర్పాటు చేయమందాం. ఎంత అవుతుందో చూద్దాం, మనిద్దరం వేసుకుందాం. నువ్వు వేయలేకపోతే ప్రస్తుతానికి నేను చూస్తాలే, ఏదో ఒకటి అమ్మేస్తాను. పిల్లలిద్దరూ సుఖంగా ఉండాలి. నువ్వొక్కటి కన్ఫర్మ్గా చెప్పు, లావణ్య వీడిని ఇష్టపడుతుందా అన్నాడు ప్రకాష్. ఇష్టపడదు, నా కూతురేంటో నాకు తెలుసు. ఒకటి ఇష్టపడితే దాన్ని ఇష్టపడుతుంది, అది మధ్యలో వదిలేసి ఇంకో దాన్ని ఇష్టపడదు. ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని ఇంకొకడెవడో కనిపిస్తే మళ్ళీ వాడిని ప్రేమించి వెళ్ళిపోతుందా? నాకు నమ్మకం ఉంది, నా కూతురు ఎప్పటికీ అలా చేయదు అన్నాను. ఇలా అంటున్నానని ఇంకో రకంగా అనుకోకు. అంటే అప్పుడే సంవత్సరం దాటి వాడు లేడు కదా, నిజంగా అయితే ఇష్టపడిందేమో అన్నాడు ప్రకాష్. లేదు, నా కూతురు అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చెయ్యదు అన్నాను. నీకు ఆ మాత్రం నమ్మకం ఉందిగా, నేను నమ్ముతున్నాను. పద వెళ్దాం, ఎంత అవుతుందో ఏంటో తెలుసుకుందాం. చెప్పడం ఆపి కొద్దిసేపు మళ్ళీ అలా ఉండిపోయాడు. ఏమైంది అంది సునంద. కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, ఏదైనా వేడిగా తెప్పిస్తారా అన్నాడు శ్రీనివాస్. సునంద విక్రాంత్ వంక చూసింది. విక్రాంత్ కానిస్టేబుల్ని పురమాయించి టీలు తెప్పించాడు. ఈలోపు ఇద్దరికి మంచినీళ్ళు ఇచ్చారు. టీ కప్పులు చేతికి ఇచ్చాడు హోటల్ అబ్బాయి వచ్చి. ఇద్దరూ టీ తాగి కప్పులు అక్కడ పెట్టి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టారు. మేమిద్దరం తెలిసిన అతని దగ్గరికి వెళ్ళాం. అతను ఆ రౌడీల దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఏం కావాలి అన్నారు వాళ్ళు. ఒక మనిషిని లేపేయాలి అన్నారు, అందుకే నీ దగ్గరికి తీసుకొచ్చాను అన్నాడు మమ్మల్ని తీసుకొచ్చిన వ్యక్తి. ఖర్చు అవుతుంది అన్నాడు అతను. ఎంత అవుతుంది అన్నాను. ఆ మనిషి స్టేటస్ని బట్టి ఉంటుంది అన్నాడు అతడు. ఇతడికి స్టేటస్ ఉన్న వ్యక్తి ఏం కాదు అన్నాను. ఓకే, మీ కూతుర్ని ఎవడైనా ప్రేమిస్తున్నాడా? అయితే ఒక ఇరవై లక్షలు రెడీ చేసుకో అన్నాడు. నీ మాట సరిగ్గా వినపడలేదు, మీరు రెండు అన్నారనుకుంటా, నాకు ఇరవై అన్నట్టు వినపడుతోంది అన్నాను. నీకు అలా వినపడలేదు, నీ చెవులు బాగానే పనిచేస్తున్నాయి. నేనన్నది ఇరవై అనే. మినిమం ఇరవై లక్షలు లేకుండా అసలు ఏ పనిలోకి దిగం మేం అన్నాడు. మాలాంటి వాళ్లకు అంత ఖర్చు అంటే కొంచెం కష్టం అన్నాడు ప్రకాష్. కొంచెమేగా కష్టం, దాన్ని ఇష్టంగా మార్చేసుకోండి. మాకు ఇలాంటి కేసులు సర్వసాధారణం. వాళ్ళ కూతుర్ని ప్రేమించారు అనో లేదా వాళ్ళ కూతుర్ని లేపుకెళ్ళిపోయాడనో వస్తూనే ఉంటారు అన్నాడు నవ్వుతూ. మేమిద్దరం ఏం మాట్లాడలేక అలా నిలబడిపోయాం. మేము ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చామో తలుచుకుంటే ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్ళు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు, మా అందరికీ దూరంగా బ్రతుకుతున్నారు. అయినా మేము వాళ్ళ కోసం పాకులాడుతున్నాం. వాళ్ళు మమ్మల్ని వద్దనుకుని వెళ్ళారు. మేము వెళ్ళి ఇప్పుడు మీరు ఆపదలో ఉన్నారని చెప్పినా వాళ్ళు నమ్మరు. ఏం చేయాలో అర్థం కాలేదు. మేము వాడిని ఎదిరించలేము, అలా అని పిల్లలకు వెళ్ళి విషయాన్ని వివరించలేము. మేము అలా ఆలోచించుకుంటూ నిలబడితే వాళ్ళందరికీ అది చాలా వేళాకోళంగా ఉంది. మా వంక చూసి నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఒకరి కష్టం ఇంకొకరికి కామెడీగా కనపడుతోంది. పిల్లలకి మాకు మధ్య అవగాహన లేక బయట వాళ్ళ ముందు ఎందుకు పనికిరాని వెధవల్లా నిలబడ్డాం. మా ఇద్దరి మనసులోనూ ఒకటే ఆలోచన, మేమేంటి ఇంతలా దిగజారిపోయామని. బాగా ఆలోచించుకోండి అంటూ మా దగ్గర నుండి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. మేమిద్దరం చాలా మదనపడ్డాం. ఎందుకంటే అంత డబ్బు ఇవ్వలేము. రెండు లక్షలు తీసుకుని సతీష్ చేసినట్టే వీళ్ళు చేస్తే కానీ ప్రకాష్ డబ్బులు ఇవ్వడానికి సిద్ధమే అని చెప్పేశాడు. నేను ఎంత చెప్పినా వినలేదు. డబ్బులు ఏర్పాటు చేసుకుంటామని అక్కడి నుండి వచ్చేసాం. మేము వచ్చేస్తుంటే వాళ్ళు వెనక నుండి మీరు వచ్చేటప్పుడు డబ్బులతో పాటు ఎవరిని చంపాలో ఆ మనిషి ఫోటో కూడా తీసుకురమ్మని చెప్పారు. డబ్బులంటే అరేంజ్ చేస్తాం కానీ ఇప్పుడు వాడి ఫోటో ఎక్కడి నుంచి తీసుకొస్తావు అన్నాను నేను. అంత కష్టంలోనూ నవ్వు వచ్చింది మాకు. ప్రకాష్ మాట అందుకుంటూ, నేను డబ్బు ప్రయత్నంలో ఉండగానే మాకు అనుకోకుండా తెలిసిన విషయం ఏంటంటే సురేష్ ఇండియా వస్తున్నాడని. వాడు వస్తే ఇక సమస్య లేదు, అన్నీ వాడే చూసుకుంటాడుగా. నా మాట అయితే నా కొడుకు నమ్ముతాడు, ఆ నమ్మకం నాకుంది. మనం ఫోన్లో మాట్లాడడం కంటే వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఈజీగా ఉంటుంది. వాడు ఎప్పుడు వస్తాడో చూసి అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్దాం అని నేను శ్రీనివాస్ సురేష్ రాక కోసం ఎదురుచూస్తున్నాం. సతీష్తో ఒకరోజు రోడ్డు మీద గొడవ పడింది మీరేనా అంది సునంద. రోడ్డు మీద మేమెప్పుడూ గొడవ పడలేదే అన్నాడు ప్రకాష్. శ్రీనివాస్ కల్పించుకుంటూ, ఎందుకు పడలేదు? వాడు కాదు మేడం, నేనే నేనే రోడ్డు మీద గొడవ పడ్డాను. రోడ్డు మీద ఎదురొచ్చాడు. మీ కూతుర్ని పెళ్లి చేసుకునే టైం దగ్గరకు వచ్చింది అని చెప్పాడు. దాంతో నేను గొడవ పడ్డాను అన్నాడు కవర్ చేస్తూ. ఆ అవును అవును నువ్వు చెప్పావు కదా, ఆ వీడే గొడవ పడ్డాడు మేడం అన్నాడు ప్రకాష్. మీ ఇద్దరికీ ముందు నుండి పరిచయం ఉందా అంది సునంద. లేదు మేడం, ఇప్పుడే పరిచయం, అది కూడా ఒక నెల క్రితం. మా పిల్లలకి పెళ్ళిళ్ళయ్యి వాళ్లకు పిల్లోడు పుట్టాక మాకు పరిచయం అయ్యింది అన్నాడు శ్రీనివాస్. అంటే అప్పుడే ఒరే ఒరే అని పిలుచుకునే పిలుపు వచ్చింది మీ ఇద్దరి మధ్యలో, అందుకే అడిగాను అంది. ఒక నెల రోజుల్లోనే పిల్లల్ని ఎలా రక్షించుకోవాలి అని మాట్లాడుకోవడంలో మేమిద్దరం చాలా క్లోజ్ అయిపోయాం అన్నాడు ప్రకాష్. అసలు సురేష్ ఇండియా వచ్చినట్టు కూడా మాకు తెలీదు. అనుకోకుండా సతీష్ కలిశాడు. సురేష్ ఇండియా వస్తున్నాడని, సురేష్తో మాట్లాడుతున్నానని, సురేష్ కూడా పెళ్లి ఒప్పుకున్నాడని చెప్పాడు. నేను నమ్మను అన్నాను. సరే అయితే ఒక పని చేయండి, నేను ఒక ప్లేస్ చెప్తాను, మీరు అక్కడికి రండి అన్నాడు. సురేష్ నోటితోటే మీరిద్దరూ పెళ్లి చేసుకోండి అనే మాట మీరు వినాలనుకుంటే రండి అంటూ వెళ్ళిపోయాడు. నేను అక్కడికి వెళ్తుంటే ప్రకాష్ కూడా వస్తానన్నాడు. ఇద్దరం వెళ్ళాం. అక్కడంతా తిరిగాం కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. సతీష్కి ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు అన్నాడు. మీ ఫోన్ నుండి సతీష్కి ఫోన్ చేసినట్టు లేదే అంది మధ్యలో కల్పించుకుంటూ సునంద. అంటే మా ఫోన్తో చేయలేదు, ల్యాండ్లైన్తో చేశాం. ఒకరుండి ఒకరు బయటికి వెళ్ళి ల్యాండ్లైన్తో చేశాం అన్నాడు. మరి అప్పుడు సతీష్ ఏం చెప్పాడు అంది. ఫోన్ తీయలేదు, రెండుసార్లు చేసి ఇక విసుగొచ్చి అక్కడే కూర్చున్నాం. సాయంత్రం అవుతుంటే ఒక్కడే వచ్చాడు. ఇదేంటి మమ్మల్ని రమ్మన్నావు, ఏడి సురేషు అని అడిగితే వచ్చాడు కానీ మిమ్మల్ని ఎవరినీ కలవటానికి అతనికి ఇష్టం లేదు, అతన్ని కలవాలనుకుంటే రేపు రండి అని చెప్పాడు. ఏంటి సురేషు ఇంటికి కూడా వెళ్ళలేదా అన్నాడు ప్రకాష్. లేదు, లావణ్య ముఖం చూడటానికి కూడా సురేష్ ఇష్టపడట్లేదు. ఎంతో చెప్పి చూశాను, అయినా తన మాట వినట్లేదు. మీ ఎవరి దగ్గరికి రావడానికి ఇష్టపడలేదు అతను. హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాడు అన్నాడు. ఓరి దుర్మార్గుడా, ఇద్దరినీ విడదీసేశావా? ఈ పాపం నిన్ను ఊరికే వదలదు, నాశనం అయిపోతావురా నువ్వు అన్నాను నేను. మీరు అలా మాట్లాడకూడదు. నువ్వు పెళ్లి చేసుకోవడానికి మార్గం సుగమం చేసుకున్నావా అని అడగాలి. మా పెళ్లికున్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఇక లావణ్యకి చెప్పి ఒప్పించుకోవడమే మిగిలింది అన్నాడు. అది ఒప్పుకుంటుందని ఆశలు పెట్టుకోకు, అది ఒప్పుకోదు. వాళ్ళిద్దరి మధ్యన నువ్వు సృష్టించిన అపార్థాల వల్ల మనసు విప్పి మాట్లాడుకుని ఉండరు. ఒక్కసారి వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్నారంటే నీ పరిస్థితి ఊహించుకో అన్నాను. వెళ్ళండి వెళ్ళండి, రేపు రండి, మీ కొడుకుని మీ ఇంటికి తీసుకువెళ్దురు గాని ఇప్పుడు ఇక్కడ కూర్చుని మీ సోదితో నా టైం వేస్ట్ చేయకండి. మీరంటే రిటైర్ అయిపోయి ఖాళీగా తిరుగుతున్నారు. నేను పెళ్లి పనులతో చాలా బిజీగా ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. పెళ్ళి ఎక్కడో ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు వీలైతే రండి. అంటే ముందు పెళ్ళి ఎలాగో చూడలేదు కదా, ఇప్పుడైనా చూస్తారని అన్నాడు. ఆ మాటలతో మా ఇద్దరికీ నవనాడులు కృంగిపోయాయి. అలా వాడు వంక చూస్తూ ఉండిపోయాం. మమ్మల్ని అస్సలు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి ఏదో బ్యాగ్ తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. అక్కడే ఎంతోసేపు ఉండిపోయాం. ఒక పని చేద్దాం, నడు లావణ్య దగ్గరికి వెళ్దాం. అది నమ్మినా నమ్మకపోయినా మనం చెప్పాలనుకున్నది చెప్పేద్దాం. అసలు సురేష్ ఇండియా వచ్చినట్టు దానికి తెలుసో తెలీదో అది కూడా నాకు అనుమానమే. వీడు వాళ్ళ మధ్య అగాధాలు సృష్టించాడు అన్నాను. ఈ టైంకి వెళ్ళి మాట్లాడితే మనం ఏదో తాగేసి వచ్చాం అనుకుంటారు. ఇప్పుడొద్దు, ప్రొద్దుట వెళ్ళి మాట్లాడదాం అన్నాడు ప్రకాష్. కానీ అప్పటి వరకు ఎందుకు? ఈలోపు తీసుకోకూడని నిర్ణయాలు వాళ్ళు ఏమైనా తీసుకుంటే? ఇప్పుడే చేద్దాం, లేదా ఇప్పుడు మాట్లాడదాం. ఇలా తర్జన భర్జన పడ్డాం కాసేపు. నువ్వు కంగారు పడకు, అతను చెప్పినవన్నీ నిజాలని మనం నమ్మటానికి లేదు. అసలు నిజంగా సురేష్ ఇక్కడికి వచ్చాడా అన్నది ముందు మనం తెలుసుకోవాలి అన్నాడు ప్రకాష్. ఎలా తెలుసుకుంటాం? ఉదయం సురేష్కి ప్రయత్నించాంగా, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, మనకి ఇంకెలా తెలుస్తుంది అన్నాను. మన పిల్లలు వాళ్ళ ఫోన్లు ఉన్నాయిగా, సురేష్ ఇక్కడికి వచ్చి ఉంటే కిషోర్కి సతీష్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కదా. నేను నా కొడుకు ఫోన్ చూసి నేను తెలుసుకుంటాలే. ఏమీ లేని దానికి కంగారు పడి ముందే మనం లావణ్య దగ్గరికి వెళ్ళి మన తెలివి తక్కువతనం ప్రదర్శించామనుకో, వీడు తెలివిగా మనల్ని అక్కడ ఇరికించేస్తాడు అన్నాడు ప్రకాష్. అది నిజమే, కానీ సురేష్ నిజంగా వచ్చి ఉంటాడంటావా? మరి లావణ్య ముఖం కూడా చూడటానికి అంత అసహ్యం పెట్టుకున్నాడంటావా? వీడి మాటలు వింటుంటే వాళ్ళిద్దరి మధ్య సమస్యలు మొదలయ్యాయి. ఉత్తి సమస్యలు మొదలైపోవడమే ఒకటే అయినా పర్లేదు, కానీ వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని సతీష్తో లావణ్య పెళ్లి వరకు వెళ్ళారనుకో, అన్నాను. లేదు, అలా ఏం జరగదు. సురేష్ వచ్చి ఉండడు. వచ్చుంటే లావణ్య దగ్గరికి వెళ్ళకుండా ఉంటాడా? ఒకవేళ వీడు చెప్పిందే నమ్మినా వెళ్ళి లావణ్య ముఖం మీదే కదా అడుగుతాడు. వెనక్కి వెళ్ళిపోయి ఎందుకు దాక్కుంటాడు? నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది, సురేష్ రాలేదు, వీడు మన దగ్గర అబద్ధాలు చెప్తున్నాడు అన్నాడు ప్రకాష్. భగవంతుడి దయ వల్ల అదే నిజమవ్వాలి. మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కూడా అంత మంచిది కాదు, నడు బయలుదేరదాం అనుకుని మేమిద్దరం వచ్చేసాం. ఆ రోజు నైట్ నేను కిషోర్ ఫోన్ చెక్ చేసేయడానికి చాలా ప్రయత్నించాను. కానీ నాకు ఫోన్ ఎక్కడ దొరకలేదు. ఎప్పుడూ టేబుల్ మీద పెట్టే ఫోను ఆ రోజు అక్కడ పెట్టలేదు అన్నాడు ప్రకాష్ మధ్యలో కల్పించుకుంటూ. ఆ రోజు ఉదయం లేచిన దగ్గర నుండి ఆ ఫోన్ తీసుకోవాలని చాలా ప్రయత్నించాను, అవ్వలేదు. మళ్ళీ మేమిద్దరం పార్కులో కలిసాం. ఇద్దరూ ఒకటే నిర్ణయించుకున్నాం, ఏదైనా కానీ ఈరోజు సతీష్ని ఫాలో చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని. అక్కడి నుండి సతీష్ని ఫాలో అవటానికి బయలుదేరాం. మేము అనుకున్నట్టుగానే సతీష్ ఒక హోటల్ దగ్గర నిలబడి కనపడ్డాడు. మేమని తెలియకుండా ఉండడానికి కార్ నెంబర్ ప్లేట్ తీసేశాడు ప్రకాష్. కారు లోపల ఉన్న స్టిక్కర్ తీసుకొచ్చి బయట అంటించాడు. అంటే ఈ కారు చాలాసార్లు కిషోర్ వేసుకున్నాడు వెళ్ళాడు కదా, వాళ్ళ కారు అని గుర్తుపట్టేస్తాడేమోనని ఆ జాగ్రత్త తీసుకున్నాం. సురేష్, సతీష్, ఇంకో వ్యక్తి ముగ్గురు హోటల్ నుండి బయటికి రావడం మేము చూసాం. సురేష్ని సతీష్తో పాటు చూసి మేము చాలా షాక్ అయ్యాం. సతీష్ చెప్పినట్టు నిజంగానే సురేష్ ఇండియా వచ్చాడు. కానీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో పెట్టాడు. అంటే ఖచ్చితంగా వీడు తన మాయలో పడేశాడు సురేష్ని. ఎలా అయినా సరే సురేష్ని కలిసి మాట్లాడాలని మేము నిర్ణయించుకున్నాం. ఇక ఇక్కడి నుండి వాళ్ళని ఫాలో అవడం మొదలుపెట్టాం. మేము కూడా వస్తూనే ఉన్నాం. సడన్గా కారు ఎటు వెళ్ళిందో కనిపించలేదు. అక్కడున్న అన్ని రోడ్లు తిరిగాం కానీ కారు ఎక్కడా మాకు కనిపించలేదు. ఏం చేయాలో అర్థం కాక ఆ రోడ్లోనే తిరుగుతూ సతీష్ వాళ్ళ కారు కోసం వెతికాం. అలా వెతుకుతూనే సురేష్కి ఫోను ఎన్నోసార్లు ట్రై చేశాం. ఇక ఇలా కాదని లావణ్యకు ఫోన్ చేశాడు శ్రీనివాస్. లావణ్య ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంది. చాలాసేపు ట్రై చేసి ఇద్దరు ఫోన్లు పనిచేయక ఇక విసుగొచ్చి ఏం చేయాలో తెలియక ఇక లావణ్య దగ్గరికి వెళ్దాం, ఏదైతే అదే అవుతుంది అని బయలుదేరాం. తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.